సత్యం. అమ్మ, ఇది మళ్ళీ ఇంకో కష్టమైన మాట. నిజం మాట్లాడమంటున్నాడు. మనకి జన్మలో అలవాటు లేనిది అది. నిజం చెప్తామా మనం? ఏం రాములు, నిజం చెప్తామా? చెప్పం కదా. ఇప్పుడు నీ మీద కొత్తగా దృష్టి పెట్టా, వెంకటరెడ్డి వెనక్కి వెళ్ళిపోయాడు, వాడు ముందుంటే వాడిని అడిగేవాడిని, నువ్వు ముందు వచ్చావు కనుక నేను అడుగుతున్నా. కాబట్టి ఈ నాలుగు కాళ్ళగా ఉండేది వృషభ రూపంలో పరమాత్మ ధర్మస్వరూపంగా ఉండేవాడు, ధర్మంగా సంచరించేవాడిని. ఆ కాలంలో నిష్పాపులు అంటే పాపము లేనివాళ్ళు, మహాతపస్సులు, తపస్సులు అంటే తపస్సు చేసిన వాళ్ళు నా హంసస్వరూపాన్ని శుద్ధ పరమాత్మంగా ఉపాసన చేస్తూ ఉండేవారు. ఈ సోహం అనేటువంటి దీన్ని చేస్తూ ఓంకారంతో కలిపి చేస్తూ వాళ్ళు ఎప్పుడు పరమాత్మ స్వరూపాన్ని ఒక బొమ్మగా చూడటం లేదు. ఇప్పుడు మీకు ఆశ్రమంలో నేర్పడినది అదే. పరమాత్మ యొక్క స్వరూపం కృష్ణుడు రాముడుగా లేదు, హంస స్వరూపంలోనే చెప్పబడుతుంది. నీ ప్రాణవాయువు మీదే చెప్తున్నది, నీ ప్రాణాన్ని బిగబెట్టుకోవడంలోనే చెప్తున్నది, ఆ ప్రాణాన్ని నిలిపితే కలిగే శక్తి ఏమిటో చెప్తోంది. ఆ విధంగా మనసు నియంత్రణలోకి వస్తుంది శ్వాసను ఆపితే. ఆ నియంత్రణలోకి వచ్చినప్పుడు మనసు నిలకడైతే పరమాత్మ స్వరూపం నీకు కాదు గోచరం అవుతుంది. అదే నేర్పబడుతోంది ఇక్కడ. కానీ దాని విలువ మనం చెప్పుకున్నా ఎవరికి అర్థం కావట్లేదు, అది వేరే సంగతి, ఒక వదిలేద్దాం. తర్వాత శుద్ధ పరమాత్మంగా ఉపాసన చేస్తుండేవారు. ఉద్ధవా, సత్యయుగం గడిచిపోయి, అది అయిపోయింది, ఆ యుగం అయిపోయింది. గడిచి త్రేతాయుగం ప్రారంభం కాగానే, రాములు వారి టైం, త్రేతాయుగం ప్రారంభం కాగానే నా హృదయంలోని శ్వాస ప్రశ్వాసల ద్వారా, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, గాలి తీసుకోవడం ఇది. అంతకుముందు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏముండేది? సో హమ్ ఉండేది. అర్థమైందా? ఇప్పుడు వచ్చేప్పటికి ఆయన శ్వాస ప్రశ్వాసల ద్వారా ప్రకటితం అవడం మొదలైంది. అప్పుడు వాళ్ళందరికీ హంసస్వరూపమే కనుక వేరే వేదాన్ని చెప్పాల్సిన అవసరం రాలా. వేదానికి మూలమైనటువంటి ఓంకారాన్ని చేసి వదిలి వాళ్ళు అన్నీ తెలుసుకున్నారు. ఇప్పుడు మన దగ్గర స్టాండర్డ్ తగ్గింది. అర్థమైందా? నలభై మార్కులు ముప్పై ఐదు మార్కులకు ప్యాస్, ముప్పై వచ్చింది. ప్యాస్ చేయకపోతే టీచర్ గారికి కష్టం, స్కూల్ మేనేజ్మెంట్కి కష్టం, గవర్నమెంట్కి నష్టం. అందుకని ముప్పై మార్కులు ప్యాస్ అన్నారు. ఏమో డీజనరేషన్ తగ్గించేసాం. సో ఇక్కడ త్రేతాయుగానికి వచ్చేటప్పటికి నా హృదయంలోని శ్వాస ప్రశ్వాసల ద్వారా ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము మూడు ఉద్భవించాయి. అంటే ప్రకటితం అవ్వడం మొదలైంది. ఇక్కడ చూడండి, అంతవరకు అప్రకటితంగా ఉంది, అది అవ్యక్తంగా. ఆ ఓంకారంలోనే అన్నీ మీడు ఉన్నాయి. అది నెమ్మదిగా ఒక్కొక్కటిగా విడిపట్టడం మొదలైంది. ఎందుకని మనకు ఆ ఒక్క ఓంకారాన్ని చేసే శక్తి, దాన్ని అర్థం చేసుకునే శక్తి మన దగ్గర తగ్గిపోయింది, దిగజారుడుతనం వచ్చింది మనకి. అందుకోసమని ఆయన బయటికి వేదంలాగా బయటకు వచ్చాడు.
ఆ త్రయి నుండి, ఆ మూడిటి నుండి హోత, అధ్వ అధ్వర్యుడు, ఉద్ధాత అనే కర్మరూపమైన మూడు యజ్ఞ స్వరూపాలతో నేను ప్రకటించబడ్డాను. మూడు రకాల యజ్ఞాలు చేయడం అనే దాని ద్వారా అంటే ఏమిటి? ఆ వేదాన్ని తెలుసుకున్నావు, ఆ వేదాన్ని క్రతువుగా క్రియగా చేసి నువ్వు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి వీలుగా నేను మూడు ముగ్గురుగా పుట్టాను. ఎవరు వాడు? హోత, అధ్వర్యుడు, ఉద్గాత, ఈ మూడుగా వచ్చి చేశాను. యజ్ఞ స్వరూపాలతో నేను ప్రకటించబడ్డాను. విరాట్ పురుషుని ముఖం నుండి బ్రహ్మ. సో ఇప్పుడు పరమాత్మ యొక్క స్వరూపాన్ని వర్ణిస్తున్నాడు. వేదాలు వచ్చే వరకు చెప్పాడు, అయిన తర్వాత ఇప్పుడు ఆయన యొక్క స్వరూపం గురించి చెప్తున్నాడు. సో విరాట్ పురుషుని యొక్క ముఖం నుండి బ్రహ్మ, తర్వాత భుజాల నుండి క్షత్రియుడు, తర్వాత ఊరువుల నుండి వైశ్యుడు, చరణాల నుండి శూద్రుడు పుట్టుకొని వచ్చారు. వారి యొక్క స్వభావానుసారం ఆచార వృత్తులు నిర్ణయించబడ్డాయి. అంటే అక్కడ నీకు భగవద్గీతలో కూడా చెప్తాడు, చాతుర్వర్ణం మయా సృష్టం గుణ గుణత్రయ విభాగ కాదు కాదు గుణక్రియ విభాగ, మూడు విభాగాలుగా. అంటే వాడు చేసే గుణాలు, వాడికి ఇష్టమైనటువంటి కర్మలు, గుణకర్మ విభాగశ, గుణకర్మ విభాష. నీ గుణము నువ్వు చేసే కర్మను బట్టి నువ్వు ఏ కులంలో పుట్టావనేది లెక్క కాదు నాన్న. నువ్వు ఇప్పుడు ఒక కులంలో పుట్టి మంగళ పని చేస్తున్నావు అనుకో, బ్రాహ్మణ కులంలో పుట్టి, కాబట్టి నువ్వు మంగళాడివే, అంతేగాని బ్రాహ్మడు కాదు. ఎందుకని? నీకు పూర్వజన్మ సంస్కారం సంస్కారం వలనో దేని వలనో మంగళ పని మీద చాలా అయిష్టం కలిగింది నీకు, కాబట్టి దాంట్లో ఆటోమేటిక్గా నడిచిపోయా నడిచిపోయావు నువ్వు. నువ్వు చేయవలసిన కర్మ వేరు, కానీ దాని నుంచి ఇటు వస్తున్నావు. అట్లా ఇంటర్చేంజ్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఏం చేశాడండి, గుణలు గుణములు వాళ్ళు చేసే కర్మలను ఆధారంగా నాలుగు వర్ణాలుగా సృష్టించాడు. నాలుగు వర్ణాలుగా సృష్టించినప్పుడు ఆయన యొక్క ముఖం నుంచి బ్రహ్మ బ్రాహ్మణుడు పుట్టాడని చెప్తారు. ఈ బ్రాహ్మణుడు పుట్టడం అంటే అర్థం ఏమిటి అంటే, బ్రహ్మజ్ఞానంలో ఎల్లప్పుడూ బ్రహ్మమునందు చరించువాడు బ్రాహ్మణుడు. అర్థమైందా? కులంతో పుట్టినవాడు బ్రాహ్మడు కాదు. ఎల్లప్పుడూ పరమాత్మయందు బ్రహ్మమునందు చరించువాడు బ్రహ్మచారి, బ్రహ్మమునందు చరించువాడు వాడు బ్రాహ్మణుడు. అది ఆయన ముఖం అయ్యింది. ఎందుకని? జ్ఞానం అంతా ఇక్కడే ఉంది. ఆలోచించుకోండి మీరు. నీ యొక్క ముఖంలోనే జ్ఞానం అంతా ఉంది. పంచ జ్ఞానేంద్రియాలు ఎక్కడున్నాయిరా? ఇక్కడే ఉన్నాయి. ప్రకటితమయ్యే పరమాత్మ ఇక్కడున్నాడు. హృత్యం హృదయం హృత్ అయం ఇక్కడే ఉంది. తర్వాత మూర్ధస్థానం, పరమాత్మ నిజ నివాసం, ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి.
తర్వాత ప్రపంచం అనేది అంతా కూడా దీనికి కిందగా ఉంది, కనుబొమ్మలకి కింద, అందుకే దీన్ని బ్రహ్మాండం అన్నారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు దీన్ని పిండం అన్నారు, అంత కింద నుంచి అండం అన్నారు. మూడు అర్థమైందా? సో ఆ ముఖం అంటే వాడు. తర్వాత వీడికి సత్వగుణం ఒకటే ఉంటుంది, ఉండాలి లెక్క ప్రకారం. అర్థమైందా? మన కొడతానికి వచ్చారు, దెబ్బలు తిని మనం యువతలకు వచ్చేసాం, అంతేగాని మనం ఎదురు తిరిగి కొట్టలే, కాబట్టి సత్వగుణం. ఓకే. ఇక రెండో వాడు భుజాల నుంచి క్షత్రియుడు వచ్చాడు. ఇక్కడ క్షత్రియుడికి వచ్చేటప్పటికి వీడికి సత్వగుణ ప్రధానమైనటువంటి బ్రహ్మజ్ఞానము ఉంటుంది, రెండు భుజబలం కూడా ఉంటుంది, శౌర్యం. ఎందుకని? వాడు ముందు ధర్మాన్ని తెలుసుకోవాలి, ధర్మాన్ని రక్షించడానికి అవసరాన్ని బట్టి భుజబలం వాడాలి. సాచి రెండు పీకి సరిగా రోడ్డు మీద నడవరాన్ని కొట్టే పోలీసుడు కావాలి, లేకపోతే మనం నడుస్తామా? ఎరా కుడికి వెళ్ళరా అంటే ఎడంకి వెళ్తాం, ఎడకి వెళ్ళడం మధ్యలో నడుస్తాం. మందు కొడితే అసలు ఎటు నడుస్తామో మనకి తెలియదు కదా, ఏం రాములు? సో ఈ విధంగా ఉండడానికి ధర్మాన్ని పరిపాలించి ఒక పద్ధతిలో సంఘం నడవటానికి క్షత్రియుడు అవసరం. వాడి దగ్గర రెండు ఇవి ఉంటాయి గుణాలు. ఇకపోతే మూడో వాడు ఊరు ఊరు నుంచి వైశ్యుడు. సో ఇక్కడ నీ ఉదరం ఎక్కడుందయ్యా? ఇక్కడే ఉంది. సో నువ్వు తిన్నదంతా ఎక్కడికి ఎడుతుందయ్యా? ఉదరంలోకి ఎడుతుంది. తర్వాత ఇది శరీరం అంతా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారయ్యా? ఇక్కడి నుంచే డిస్ట్రిబ్యూట్ అవుతుంది. కాబట్టి ఈ ఊర్లో లేని మిరపకాయలు ఆ ఊర్లో అమ్ముతాడు, ఆ ఊర్లో దొరికి ఉల్లిపాయలు తెచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటాడు. వాడు రకరకాల వ్యాపారం చేసి దాంట్లో వాడు డబ్బులు చేసుకుంటాడు, అది వేరే సంగతి. సో ఇక్కడ ఊరు మన యొక్క ఉదరం ఏం చేస్తుందంటే ఇక్కడ తయారైనటువంటి ఆహారం యొక్క శక్తి ఏదైతే ఉందో దాని శరీరం మొత్తానికి పంపకం చేస్తుంది. పరమాత్మ మళ్ళీ రెండు వాయువులుగా సమాన ఉదాన వ్యాన సమాన వాయువులుగా ఈ నాలుగు వాయువులుగా వీటిని తీసుకెళ్ళిపోయి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి ఎక్కడ కావాలో అంతా చేస్తున్నాడు. దాంతో కాళ్ళు చేతులు అన్నీ కదిలి నువ్వు పనిచేస్తున్నావు. అర్థమైందా? ఇది మూడోవాడు వైశ్యుడు. అందుకని వాడికి వ్యవసాయము, వాణిజ్యము, తర్వాత కృషి, తర్వాత గో సంరక్షణ, ఈ మూడు పనులు వాడికి పెట్టబడ్డాయి వైశ్యుడు.